సివిల్ సర్వీసెస్ అంటే లీడర్షిప్, సివిల్ సర్వీస్ అంటే నాయకత్వం. ఈ నాయకత్వాన్ని వహించడానికి కావలసిన లక్షణాలన్నీ కూడా చిరుప్రాయం నుంచే మనం నేర్పించగలిగితే వాళ్ళు మహానాయకులు అవుతారు. సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ ఐపీఎస్లో రావడం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకు దేశంలో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి రాజకీయ నాయకులు వీరు మారుతూ ఉంటారు. కానీ పర్మనెంట్గా ఉండేది సివిల్ సర్వీసెస్. దేశాన్ని ఒక మార్గంలో ముందుకు తీసుకువెళ్ళాలంటే అందుకనే దీన్ని పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ అంటాం. కాబట్టి అటువంటి ఆలోచనలు ఉన్న విద్యార్థులకు మనం చేయినందించి వాళ్ళను నడిపించాలి. ఆ నడిపించడానికే ఈ మనం ఇప్పుడు లీడ్ ఐఏఎస్ జూనియర్ అన్నది పెట్టది. ఇంతకుముందు ఏమవుతుంది, మామూలుగా ఎప్పుడో డిగ్రీ అయిపోయిన తర్వాత ఢిల్లీకో హైదరాబాద్లో కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ నేర్చుకుంటున్నాం. నేను అందుకనే అన్నాను, 16 సంవత్సరాల లోపల ఈ విషయాలు కనుక నేర్పించగలిగితే వారు అద్భుతమైన వ్యక్తులుగా మారుస్తారు. ఏమవుతుందంటే ఈ డిగ్రీలు అవి చదివిన తర్వాత మళ్ళీ అక్కడ సివిల్ సర్వీసెస్కి వెళ్ళి మనం కోచింగ్ తీసుకుని సెలెక్ట్ అవుతే నీ బేసిక్ ఫౌండేషను సరిగా లేదు. బేసిక్ ఫౌండేషన్లో కావాల్సిన విలువలు అక్కడ రాలేదు. ఈ విలువలు చిన్నతనంలో రాకుంటే పెద్ద అయిన తర్వాత అవి రావు. అందువల్ల లీడ్ ఐఏఎస్ జూనియర్ వాళ్ళు ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నది ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్లో రావడం అన్నది ఒక విషయం అయితే, వాళ్లను బాధ్యతాయుతమైన పౌరులుగా తయారు చేయడం అన్నది దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం. ఆ తర్వాత వాళ్ళని ఏ మార్గంలో అయినా గొప్ప లీడర్స్గా తయారు చేయాల్సిన ఒక బాధ్యత ఉంది మన మీద, తల్లిదండ్రులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, ఈ ఇన్స్టిట్యూట్కి కానీ, వీటన్నిటికీ కూడా వాళ్లను బాధ్యతాయుతమైన పౌరులుగా తయారు చేస్తూ వాళ్ళలో ఉన్న నాయకత్వ లక్షణాలను మనం పెంపొందించాలి. బాల్యంలో వాళ్లకు వేసిన, వాళ్లకు మనము చూపించిన మార్గం వాళ్ళ మెదళ్లలో నాటిన విత్తనాలు. సో అదే ఇప్పుడు లీడ్ ఐఏఎస్ జూనియర్లో కూడా మనం చేస్తున్న విషయం. Lead IAS Junior, India's number 1 civil services talent development program.